హలో చెప్పు.
హాయ్.
హలో ఫ్రెండ్స్, హాయ్, బాగున్నారా అందరూ?
హలో అండి, హాయ్. అందరు అందరికి నమస్తే. ఎలా ఏం చూస్తున్నాం అంటే చెప్పుతాం. అది చూడండి, టీవీ
ఏం చూస్తున్నాం అంటే టీవీ చూస్తున్నాం, టీవీలో ప్రోగ్రామ్ చూస్తున్నాం.
చూస్తున్నాం.
స్కూల్కి ఎందుకు పోలేదు?
ఎందుకంటే నాకు జ్వరం వచ్చింది, పోలేదు. ఇగో నాకు సత్తులేసి జ్వరం వచ్చింది, అందుకే పోలేదు. బిస్కెట్ తిని ఇంటికాడున్నా ఫోన్ చూస్తున్నా ఎంతసేపు. అప్పుడే డాడీ లే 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 చేసిండు.
కుక్క
మొత్తం లే లే చేసి మళ్ళీ డాడీ ఇగో దింపిండు స్కూలా. దింపి ఇగో నాకు బిస్కెట్ కొనిచ్చి నేను అందరితో నేను ఇప్పుడు గ్యాస్ అయినా అక్కడ పెట్టింది బయట చూపిస్తా.
ఏం పిస్తావు? మా సాయిగానికి జ్వరం వచ్చింది, కాస్త సుస్తయింది కాబట్టి నేనైతే ఈరోజు అయితే ఇళ్ళకి రా, వంట ఇళ్ళకి రా.
ఇప్పుడైతే ఏం చేస్తున్నాం?
సాయిగానికి సేమియా అంటే చాలా అంటే చాలా ఇష్టం.
ఇగోది సేమియా చూపిస్తాను. ఇగోది సేమియా.
సేమియా చేయలేదు, పాలైతే పోసాను, కరుగుతుంది. చక్కెర అయితే వేసాను, మరుగుతున్నాయి. కాస్త మరి నాకైతే సేమియా అయితే వేద్దాం. ఇదిగోండి చూడండి, ఇదైతే ఉట్టిదే తింటుంది. కాసేపు ఆగమ్మా, సేమియా అయ్యేదాకా. బంగారం ఉట్టి సేమియా తింటావా? ఉట్టి సేమియా అట్లా తినొద్దు. పాలు కాయినాక సేమియా వేసినాక సేమియా అయినాక తింటే
ఇక్కడ ఉంచి నాకు ఇత్త తీసుకొని
ఇత్త తీసుకో, కొద్దిగానే తీసుకో, ఎక్కువ తినొద్దు, అది అరగదు, సరేనా?
ఇత్త ఇగోది.
సరే, ఇప్పుడు పాలు వేడైతే
Bye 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 friends.
Bye bye friends అంటుంది. ఏ చపాతీ చేసినా ఏ చేసినా సర్ది మీద ఏది తినరు పిల్లలు. సేమి అంటే ఫేవరెట్ వాళ్ళకి. ఏది ఉన్నా లేకపోయినా సేమి ఉంటే చాలు, మూడు పూట్లైనా తింటారు, అంత ఇష్టం సేమి అంటే. ఒక్కదానికి కాకుండా అందరికీ వేస్తే స్కూల్ నుంచి వచ్చినాక పిల్లలు వాళ్ళు కూడా తిని మిగతా వాళ్ళు కూడా తింటారు. ఓకే పదా, ఈలోపు సేమి అవుతుంది, మనం ఆ రూమ్లోకి వెళ్దాం.
ఇప్పుడైతే మా మేనక మా మా ఏకక్క పోయింది ఇప్పుడు స్కూల్కి. స్కూల్ పోయింది.
ఆ బుక్ నీదేనా? ఈ బుక్ తీనని బుక్ పైన పెట్టు,
ఇప్పుడైతే చూపిస్తాను. నాకు ఎక్కువ చూస్తా.
పైన పెట్టది. ఈ రూమ్లోకి వచ్చేసి అయితే బట్టలు చూడండి, బట్టలు అయితే ఏ విధంగా ఉన్నాయో. ఇవి రెండు రోజుల బట్టలు, బట్టలు అయితే మడత పెట్టలేదు. ఇప్పుడైతే బట్టలు అయితే మడత పెట్టాలి. చెప్పురా, కింద పడ్డదా?
ఇప్పుడైతే కింద పడ్డాయి.
సరే పైన ఫ్యాన్ వేద్దాం, ఉడకపోస్తుంది. కూలర్ ఉంది, ఇటు కూలర్ కూడా వేద్దాం.
ఇక్కడ నుంచి బయటికి ఇది కిటికీ అన్నట్టు, ఇది కిటికీ. ఇది ఇక్కడ నుంచి బయట ఇటు సైడ్ కూడా సీసీ రోడ్డు ఉంది. లోపల గల్లీలు ఉంటాయి. అది వచ్చేసి మెయిన్, అది మెయిన్ రోడ్డు. ఇది వెనక సైడ్ గల్లీలు ఉంటాయి. ఏం చేస్తున్నావు మళ్ళా?
వేస్తున్నాయి.
అల్లు వేస్తారా? సేమ్ అల్లు వేస్తారా? కూలర్లా బంద్ చేసినాగా ఏనా కూలర్ అయినా? సరే కూలర్ వేస్తా.
ఇప్పుడైతే కూరలు వేస్తే ఈ గాలి మొత్తం, ఇప్పుడైతే కూలర్ వేసిన కాబట్టి ఇప్పుడు ఆ రూమ్లోకి పోయి గాలి వస్తుంది.
వావ్, చల్లగా వస్తుంది.
ఆ రూమ్లోనే ఇప్పుడు గాలి వస్తుంది కదా, గాలి వస్తుంది కాబట్టి అటు ఉంటే మొత్తం గాలి వస్తుంది.
వస్తుంది చల్లగా వస్తుంది.
అందుకైతే ఎప్పుడు చూస్తే ఇది అట్లా పోతుంది.
ఇలా కంఫర్ట్ వేసిన స్మెల్ అయితే సూపర్గా వస్తుంది స్మెల్.
ఇదైతే
ఎందుకంటే వాటర్ తిరిగి లోపల అంత గడ్డి డస్ట్.
ఇల్లైతే ఇల్లైతే షాంపూ అవుతుంది, అందుకే ఆ వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది.
ఆగునండి
ఎప్పుడు చూసా మీరు ఇగో ఎప్పుడు చూస్తే నీకు అలవాటు అయితే ఇగో
ఒక నిమిషం నేను మాట్లాడేస్తా. కూలర్లో వాసన అంటే చాలా వాసన వస్తుంది. ఎందుకంటే వాటర్ తిరిగి ఉంటుంది కాబట్టి అందులో నిల్వ ఎట్లాగో నిల్వ నీరు అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా అందులో. ఆ వాటర్ ఉన్నా పర్వాలేదు, అందులో కంఫర్ట్ వేయండి. కంఫర్ట్ వేస్తే మాత్రం సూపర్ ఉంటుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది. అది కాక రూమ్ మొత్తం నిండుతుంది. బట్టలకి ఏ విధంగా వాసన వస్తుందో ఇందులో కూలర్లో కూడా కంఫర్ట్ వేస్తే చాలా అంటే చాలా ఫ్రెష్గా సూపర్ వాసన వస్తుంది. నేనైతే నైట్ రోజు కంఫర్ట్ వేస్తాను ఇందులో. అంటే వాతావరణం చాలా కాస్త చల్లగా ఉంది కాబట్టి నైట్ అయితే కూలర్ వాడట్లేదు. ఇప్పుడు కాస్త ఉక్కపోతగా ఉంది, కూలర్ అయితే కంపల్సరీ డే మొత్తం నడవాల్సిందే.
ఇప్పుడు ఇప్పుడు మేము అయితే కిప్పులు తెచ్చుకొని బట్టలు పెట్టాలని చూస్తున్నాం. బట్టలు అయితే పిండ పిండు దాని బట్టలు పిండారు. ఇప్పుడైతే ఇదైతే చూడండి.
తర్వాత బట్టలు మడత పెడతా. సేమియా చూద్దాం ఎంత కాడికి వచ్చిందో. ఇంకా మరగలేదు.